Hi friends, how are you? మన దేశంలో 140 కోట్ల జనాభా ప్రస్తుతం ఉంది. ఈ జనాభాలో ఇప్పుడు ప్రజెంటు ఎంతమంది యువత ఖాళీగా ఉంటున్నారు? కొంతమంది మనం చూసుకుంటే పెద్ద వ్యాపారులు, అంటే పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నవారు, వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీస్ నడిపిస్తున్నారు. మధ్యతరగతి వ్యాపారస్తులు ఉంటారు. వీరే కాకుండా ఇంకా మన దేశంలో చూసుకుంటే ఇంకా ఏమేమి వ్యాపారాలు చేస్తున్నారు అని చూస్తే, అంటే రోడ్ల మీద కూరగాయలు అమ్మేవాళ్ళు కావచ్చు, అంటే మిర్చి బండి కావచ్చు, టీ బండి లాంటి వాళ్ళు కావచ్చు. ఇవే కాకుంటే ఆటో, క్యాబ్సు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్స్, ఇలా చాలా రకాలుగా వర్క్స్ ఎవరికి టాలెంట్ ఉన్నదో దాంట్లో వాళ్ళు వర్క్ చేస్తూ వెళ్తున్నారు. అక్కడ ఇన్కమ్, వారికి డబ్బులు ఎంత వస్తున్నాయి అక్కడ ముఖ్యం కాదు. వారికి వచ్చే డబ్బుల ద్వారా వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ, వాళ్ళకు ఇంకా ఎక్కువ డబ్బులు వస్తే వాళ్ళు ఇంకా డ్రీమ్స్, టూరిస్ట్ కానీ ఇవన్నీ నెరవేర్చుకుంటున్నారు. ఇక్కడ ఎవరైతే ఖాళీగా లేకుండా వారికి తోచిన పని, వచ్చిన పని చేసుకుంటూ వెళ్తున్నారో వారి ద్వారానే మన దేశము ఆర్థికంగా అభివృద్ధిలో వెళ్ళగలుగుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే, ఈ చిన్న చిన్న పనులు ఎందుకు చేయాలి, ఈ పని చేస్తే నాకు ఎంత వస్తుంది అని ఇలా ఎక్కేసుకుంటారు. ఎప్పుడైతే మన దేశంలో చాలామంది చదువుకున్న వాళ్ళే ఏ పని చేయకుండా నేను ఏదైనా గవర్నమెంట్ జాబ్ వస్తేనే చేస్తా అనుకుంటూ ఉంటారు. చాలా వరకు చదువు రాని వాళ్ళు ఏదో ఒక పనిలో వెళ్ళిపోతారు. వాళ్ళు వ్యాపారం అంటే వ్యాపారం చేస్తారు, లేదంటే పని చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. మన దేశంలో ఉన్న పరిస్థితి ఎలా ఉందంటే, మీరు ఎన్ని డిగ్రీలు చేస్తే అంత ఖాళీగా ఉంటున్నారు. అదే చైనా, ఇటు అమెరికా, జపాను ఇలాంటి దేశాల్లో చూసుకుంటే వాళ్ళకు 18 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళు చదువుకున్నా సరే చదువుకుంటూ కూడా ఏదో పార్ట్ టైంగా జాబ్ చేస్తూ ఉంటారు. అదే మన దేశంలో అయితే వాళ్ళకు 18 సంవత్సరాలు కాదు, 30 సంవత్సరాలు రాని, 40 సంవత్సరాలు రాని ఇంకా చదువుకుంటూ ఉంటారు, కోచింగ్ తీసుకుంటూ ఉంటారు, తల్లిదండ్రుల మీదనే ఆధారపడి బతుకుతూ ఉంటారు. ఇలాంటి వారి వల్ల మన దేశంలో మనకు ఆర్థికంగా ఎదగకుండా ఉండటానికి కారణమవుతుంది. మీరు 18 సంవత్సరాలు దాటినప్పటికీ మీకు ఇంకా చదువుకునే అవకాశం ఉంటే చదువుకోండి. కానీ చదువుకుంటూనే మీరు ఎంత టైం ఉంటే అంత, మీకు 2 గంటలు ఉండని, 3 గంటలు ఉండని, దాన్ని ఉపయోగించుకొని నేను ఏ విధంగా పని చేయగలను అని ఆలోచించి పని చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనకు మీ ఖర్చులకు డబ్బులు వస్తాయి. మన దేశ అభివృద్ధికి మీరు ఎంతో సహాయం చేసిన వారు అవుతారు. యువత మీరు మారకపోతే ఈ దేశం ఎప్పుడూ మారదు. మనం ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు మారాలి, లేదంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు మారాలి, వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి అనుకుంటూ మనం సమయాన్ని వృధా చేస్తున్నాము.
ఎప్పుడైతే మీకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగమే కాకుండా నేనే స్వయంగా ఏం చేయగలుగుతాను, నాలో ఎలాంటి టాలెంట్ ఉంది అనుకొని మీ అంతట మీరు ఒక క్వశ్చన్ వేసుకొని మీరు ఆలోచించుకుంటే మీరు ఏమైనా చేయగలుగుతారు. మీరు రాదు అనుకుంటే ఏది రాకుండా అలానే ఉండిపోతారు. లేదు, నేను ఏదో ఒక చేయగలను, నా వల్ల అవుతుంది అని మీకు మార్కెటింగ్ వస్తే మార్కెటింగ్ చేయండి. లేదు ఏమైనా మీకు వేరే స్కిల్స్, మెకానిక్ అని కావచ్చు, ఎలక్ట్రిక్ అని కావచ్చు, మీకు ఏ వృత్తిలో అయినా సరే అక్కడ డబ్బులు ఎంత వస్తున్నాయో చూడకండి. మీరు చేసే పనిలో అది స్టార్టింగ్ తక్కువ అమౌంట్ వస్తుంది కావచ్చు, కానీ మీరు అదే పని చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే అది మీకు ఎక్కువ డబ్బులు వస్తుంది, మీ కుటుంబానికి సహాయంగా ఉంటుంది, ఈ దేశానికి కూడా ఎంతో మేలుగా ఉంటుంది. అందుకోసమని నేను ఏమంటున్నా అంటే, ఈ దేశంలో చాలామంది చదువుకున్న యువత మాకు గవర్నమెంట్ ఉద్యోగాలు ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ వస్తుంది, నెక్స్ట్ ఇయర్ వస్తుంది అని చదువుతూ కోచింగ్స్ తీసుకుంటూ చాలా సమయాన్ని వృధా చేస్తున్నాయి. అంతా ఒక 5 ఇయర్స్, 10 ఇయర్స్ అయిపోయిన తర్వాత వారికి అక్కడ ఎలాంటి ఉద్యోగాలు రాకపోవడంతో వాళ్ళు ఆ 30 ఇయర్స్లో వాళ్ళు ఏం నేర్చుకోవాలో వాళ్ళకి అర్థం కాదు. ఇప్పుడు నేను ఏమైనా నేర్చుకుంటా అంటే నేను ఈ పని చేయాలా, నేను నేర్చుకుంటే ఏమనుకుంటారు అని ఇలాంటి మోమాటంతో ఉంటున్నారు. అదే మీరు ఒక జాబ్ కోసం కోచింగ్ తీసుకుంటున్నారు, ఓకే తీసుకోండి. తీసుకుంటూనే మీరు ఏదైనా ఒక స్కిల్ నేర్చుకొని ఉంటే మీకు వస్తే జాబ్ వస్తే చేయండి, రానప్పుడు మీరు ఆ పనిలో సక్సెస్ఫుల్ కావచ్చు. జై హింద్. ఈ విధంగా వర్క్ చేయడం ద్వారా మన.